కలియుగం మొదట్లో తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు ఈ ప్రాంతంలోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం చిన్నికృష్ణుడు. భట్టనాథుడు అనే భక్తుడు నిత్యం ఆ కృష్ణునికి పూలమాలలు అర్పిస్తూ ఉండేవాడు. నిరంతరం ఈయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆయనకు విష్ణు చిత్తుడుగా అందరూ పిలవసాగారు. ఈయనను విష్ణు భక్తులైన ఆళ్వారులో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అనే గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. అంటే జనక మహారాజుకు సీతాదేవి దొరికినట్లు. ఆమెను సాక్షాత్తు భగవంతుడి ప్రసాదంగా భావించి ఆమెకు కోదైగా నామకరణం చేసి కోదా అంటూ అల్లారు ముద్దుగా పెంచసాగాడు. కోదాయి అంటే తులసిమాల అని. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కూడా శ్రీకృష్ణుడి పైన విపరీతమైన భక్తితో పాటు యుక్త వయసు వచ్చేసరికి ప్రేమగా మారటం, తన చుట్టూ ఉన్న స్నేహితురాలంతా ఒకప్పటి గోపికలని, తానుండే శ్రీవిల్లి పుత్తూరు ఒకనాటి గోకులమని భావించేది. అంతేగాక తన తండ్రి విష్ణు చిత్తుడు రోజు కృష్ణుడి కోసం రూపొందించే మాలలు ముందు తనే ధరించి మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు తండ్రి కంటపడి స్వామి పట్ల అపచారం జరిగిందని బాధపడుతుంటే ఆ రోజు కలలో అతనికి శ్రీకృష్ణుడు కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమని, ఆమె ధరించిన మాలలు ధరించడం తనకు ఆనందాన్ని చెప్తాడు. అప్పటి నుండి తన భర్త శ్రీకృష్ణుడే అని భావించిన గోదాదేవి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని తన స్నేహితురాళ్లతో మొదలుపెట్టి ఆహారం అలంకారంలో కఠిన నియమాలు పాటిస్తూ ఆ సమయంలో కృష్ణ భక్తిని వెల్లడిస్తూ ముప్పై పాసురాలను పాడింది. అవే ధనుర్మాసంలో తిరుప్పావైగా తిరుమలలో మరియు వైష్ణవ దేవాలయాల్లో సుప్రభాతంగా పెడతారు ఇప్పటికీ. ఇలా గోదాదేవి ప్రేమకు లొంగిపోయిన శ్రీకృష్ణుడు విష్ణు చిత్తునితో గోదాదేవితో తన వివాహం కోసం శ్రీరంగం తీసుకురమ్మని చెప్పటం, దానితో అప్పటి రాజు వల్లభదేవుడు, శ్రీవిల్లిపుత్తూరు ప్రజలు అందరూ గోదాదేవిని పెళ్లి కూతురు చేసుకుని శ్రీరంగం ఊళ్ళోకి వెళ్ళగానే అందరూ చూస్తుండగానే గోదాదేవి గర్భగుడిలోకి వెళ్ళి ఆ రంగనాథునిలో ఐక్యమైపోతుంది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగి రోజు జరగడంతో ఇప్పటికీ ప్రతి వైష్ణవ ఆలయంలో గోదాదేవికి విష్ణుమూర్తికి భోగి రోజు కళ్యాణం జరుపుతారు. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో గోదాదేవి అమ్మవారు చాలా చాలా మహిమాన్వితమైన అమ్మవారు అండి. ఎందుకంటే ఒక మహానుభావుడికి జరిగిన యథార్థ సంఘటన ఆ మహాతల్లి యొక్క మహిమ చూపించింది. దీనిని ఈసారి నేను శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళి అక్కడ టెంపుల్ని వీడియో తీస్తూ చెప్తానండి. మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు వీలైతే ఈ గోదాదేవి తల్లిని తప్పకుండా దర్శించుకోండి. శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళిరండి, అంతా మంచిగా జరుగుతుంది. గోవింద.